హలో ఎవ్రీవన్, ఇవాళ నేను ఒక రెసిపీ ట్రై చేసా. బేబీ కార్న్తో నేను కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వన్స్ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా కూడా ఉందన్నమాట. జస్ట్ ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక టమాటో, ఒక ఆనియన్, కొద్దిగా ఆయిల్ వేసి, అలాగే ఒక 2 లేదా 3 క్యాషూ నట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, దాంట్లోకి అల్లం ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకొని, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, ఇవన్నీ చెక్క లవంగాలు, ఒక చెక్క ఒక లవంగం, లేదు మేము స్పైస్ ఎక్కువ తింటామంటే 2 వేసుకోండి అనమాట లవంగాలు. ఇవన్నీ వేయించి ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాక వీటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇంకొక ప్యాన్ తీసుకోండి. ఇప్పుడు గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాం. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక కొంచెం గీ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత షాజీరా వేసుకోండి. ఇవి వేయించుకోండి, ఒక 2 మినిట్స్ వేయించి అలాగే ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మీరు అస్సలు ఎండుమిర్చిని మిస్ అవ్వద్దు. ఇందాక ఒక చిన్న టమోటా, హాఫ్ టమోటా వేయండి, లేదా ఒక చిన్న టమోటా వేసుకొని ఒక హాఫ్ ఆనియన్ వేసుకొని రాక్ సాల్ట్ వేసుకొని ఇవన్నీ వేయించుకోండి. వేయించుకొని ఒక 2 మినిట్స్ బాగా వేయించుకున్నారంటే దాంట్లో పచ్చి వాసన పోతుంది అనమాట. ఆ తర్వాత ఇందాక చూపించాను కదా క్యాషూ నట్ పేస్ట్, ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేసుకోండి. వేసుకొని వీటిని కూడా బాగా కలుపుకొని పచ్చి వాసన పోవాలన్నమాట. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి ఒక 2 మినిట్స్ వేయించితే సరిపోతుంది. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పసుపు యాడ్ చేసుకొని, నేనైతే ఆచి గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కొంచెం స్పైసీగా ఉండాలి అని వేస్తున్నానండి మాకు చపాతీలోకి. సో మీకు ఈ స్పైసీనెస్ తగ్గించుకోవాలంటే అన్నీ హాఫ్ హాఫ్ టేబుల్ వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్లోని కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకొని మీకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీకి సరిపడ్డ వాటర్ వేసేసుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి, ఓకేనా? ఇది చాలా అంటే చాలా బాగుంది. నిజం చెప్పాలంటే అమృతం లెక్క ఉంది, చాలా టేస్ట్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. వన్స్ ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఇలాగే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ ప్రాసెస్ చాలా ఈజీ, కాకపోతే ఒక 10 to 15 minutes పడుతుంది, పెద్ద కష్టమేమీ కాదు. ఫైనల్గా అయితే ఇలా మసాలా అంతా కలిపేసుకున్నాక నేనేం చేశానంటే బేబీ కార్న్ ఉంటుంది కదా, దాన్ని ఒక 10 మినిట్స్ వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాను. కొద్దిగా సాల్ట్ వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట, ఒక 1 ఇంచ్ ఉండేలాగా. ఇప్పుడు ఈ మసాలాని ఒక 2-3 మినిట్స్ మరగనిద్దాం, ఓకేనా? ఆయిల్ సపరేట్ అయ్యే వరకు, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి బేబీ కార్న్ చూస్తున్నారు కదా, ఇలా ఆల్రెడీ ఉడకబెట్టాను ఒక 80%. దాన్ని ఇంకా దీంట్లోకి వేసి మిక్స్ చేసుకోవడమే. ఈ మసాలాని కలిపి జస్ట్ కొద్దిగా మళ్ళీ ఇప్పుడు గీ యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది దీంట్లో గీ అనేది ఫ్లేవరు. మీకు బటర్ ఇష్టం అంటే బటర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం కొరియాండర్ లీవ్స్ వేసేసుకొని ఇక 1-2 మినిట్స్ ఒక మరిగిచ్చాక టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. చపాతీ కాంబినేషన్ చాలా బాగుంది. ఫైనల్గా అయితే నేను ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇట్లా బాగా బాయిల్ చేశాక చాలా యమ్మీగా అనిపించింది. మా పిల్లలైతే మమ్మీ చాలా బాగుంది ఈ కర్రీ, నా కోసం అప్పుడప్పుడు చేస్తూ ఉండు అని అడిగారనమాట. అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thank you for watching and please support my channel. Bye bye.